చంద్రబాబు నాయుడేమో ఇది గులకరాయి ఇందులో తెలుగుదేశంలో బోండోమాని ఇరికించడానికి ప్రయత్నం చేస్తున్నారు ఇది చేస్తే కనుక జూన్ నాలుగు మీ అంత చూస్తూ ఉంటాడు అదేవిధంగా బోండోమ కూడా జూన్ నాలుగు మీ అంత చూస్తూ ఉంటారు అదేవిధంగా పట్టాభి అతను కూడా ఇష్టమోషన మాడుతున్నారు ఒక్కసారి కనుక మనం ఆలోచన చేసుకుంటే ఈ సంఘటనలో తెలుగుదేశం వాళ్ళ హస్తం ఉందో లేదో వాళ్ళ నోటే మీకు అర్థమయ్యే విధంగా తెలుస్తుంది వాళ్ళ నోట్ ఏమిటే అర్థం చేసుకోండి ఎందుకంటే ఇదేదో మనం చేసిందే కాదు మనం చెప్పింది కాదు వాళ్ళ నోట్ ఏమిటే ఒకసారి ఒకటో వీడియో చూపెడదామా ఫస్ట్ వీడియో ఒకసారి చూడండి వెల్లంపల్లి సీను కుట్ర ఈ సానుభూతి పొందడానికి ఇరవై ఏడు రోజుల్లో ఎలక్షన్ పెట్టుకొని ఇవాళ ఉలకరాయితో కొట్టించుకొని ఉలకరాయితో కొట్టించుకుంటే ప్రాణహాని అంట అంటే ఎక్కడైనా ఇది నమ్మసత్యంగా ఉందా అని వైసీపీ వాళ్ళే నవ్వుకుంటారు ఇది మీరు విన్నారు కదా ఇది ఫస్ట్ వీడియో ఇది ఈ కుట్ర నేను కేసరి నాని గారు విజయవాడ పశ్చిమ నేతలకు రౌడీ షెట్టలు తీసుకొచ్చుకొని మాకు మేమే దాడి చేసుకున్నామని చెప్పని గౌరవ మాజీ శాసనసభ్యులు బోన గారు మాట్లాడే మాటలు ఇంకొకటి రెండో వీడియో చూద్దాం ఒకసారి అంటే దీంట్లో ఇవాళ సెంట్రల్ నియోజకవర్గంలో అనుకోకుండా జరిగిందండి ఆ సంఘటన ఎవడో కుర్రోడు ఆ కారణం కూడా చెప్పాడు మా అన్నా క్యాంటీన్ తీసేసాడు ఆ ఇంటి పక్కనే అన్నా క్యాంటీన్ మాకు మూడు వందలు ఇస్తామని కిరాయి మూడు వందలు ఇవ్వకుండా మమ్మల్ని రోడ్డు మీద వదిలేశారు వాళ్ళ అమ్మకు రెండు వందలు ఇస్తామని రెండు వందలు ఇవ్వాల ఎవడు కాబట్టి వెళ్ళిపోయాడు అని చెప్పి బాధతో ఆ కోపంతో చీకట్లో వ్రాయిస్తున్నాడు అది దురదృష్టవశాత్తు సీఎంకు తగిలింది అంతే తప్పితే గురుచూసి ఏమీ చిన్న విషయం కాదు ఎందుకు టార్గెట్ చేస్తున్నారు సెంట్రల్ నియోజకవర్గంలో ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి వాళ్ళకు ఒక అవకాశం వచ్చినట్టుగా భావిస్తా ఉన్నారు కానీ దీంట్లో వాస్తవాలు ఉంటాయి ఉంటాయి ఇది ఎటువంటి పరిస్థితుల్లో ఎవరైతే కేసు బుక్ చేశారో కేసు పెట్టించారో కేసు దీంట్లో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారో అందరూ కూడా జూన్ నాలుగో తారీఖు తర్వాత నా పేరు కనుక ఇన్వాల్వ్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా కేసుల్లో ఇరుక్కుంటారు ఇది చూశారు కదా మీరు ఫస్ట్ వీడియోలేమో నేను గారు మేమే కొట్టించామని చెప్పాడు రెండో వీడియోలో ఏం చెప్తున్నాడు అవును మా కాన్స్టన్స్లోనే మావాడే రాయిసిరాడు అన్నా క్యాంటీన్లో మూసేసామని చెప్పని అదేవిధంగా ఏదో పేమెంట్ ఇవ్వడానికి సరిగ్గా డబ్బులు ఇవ్వలేదని చెప్పని ఇస్తున్నాడని చెప్పని ఇంతవరకు ఆ సతీష్ అనే నిందితుడు ఆ వీడియో మాట్లాడేంతవరకు కూడా పోలీసు కానీ ఎక్కడా కూడా మాట్లాడిన పరిస్థితి లేదు వాళ్ళకి ఆ విధంగా మరి సతీష్ ఏ విధంగా వాళ్ళకి తెలియపరిచాడు అమ్మకి అన్నా క్యాంటీన్లే అక్కడ మూసే సంగతి కొట్టాయడం సంగతి బాండువామ ఎలా చెప్తున్నాడు దాన్ని అంటే సతీష్తో ముందు పరిచయం ఉండాలి లేకపోతే అదే సతీష్ని ఇతను ఇన్ఫ్లుయెన్స్ చేసి ఉండాలి అలా రెండు మాటలు పెట్టినాడు మూడో మాట గులకరాయి అన్నాడు నాలుగో మాట కాలుకు దెబ్బతైతే కన్ను కట్టుకున్నాడు వెల్లంపల్లి అని చెప్పి చెప్తున్నాడు సిగ్గు శర ఉండాలి బోండో మాకి సిగ్గు శర ఉండాలి